Welcome to Kommasani presents. నేను మీ రాధిక. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ చికెన్ బిర్యానీని తయారు చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. కుక్కర్లో తయారు చేసి చూపిస్తున్నాను. బిర్యానీ రైస్ అయితే రెస్టారెంట్ టైప్గా పొడి పొడిగా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మనకు గ్రేవీ ఏమీ అవసరం లేకపోయినా తినేసేంత టేస్టీగా ఉంటుంది. అలాగే బ్యాచిలర్స్ కానీ ఇప్పుడిప్పుడే వంట నేర్చుకున్న వాళ్ళైనా కానీ ఈ బిర్యానీని తయారు చేసుకోవచ్చు. ఎంత క్వాంటిటీలోనైనా సరే తయారు చేసుకోవచ్చు. అంత ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఉంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్లో నార్మల్ రైస్తో లేదంటే బిర్యానీ రైస్తో ఎలా అయినా చేసుకోవచ్చు. ముందుగా రైస్ని తీసుకొని రెండుసార్లు కడిగేసుకొని తర్వాత ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నేనైతే ఒక చిన్న టీ గ్లాస్తో మూడున్నర గ్లాసులు తీసుకున్నాను. వాటిని కడిగి నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇవి హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులన్నింటినీ కూడా వేసేసుకొని వాటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిరపకాయల్ని నిలువుగా కట్ చేసుకొని వేసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయను తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వాటిని కూడా కుక్కర్లో వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. దానివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సిమ్లో ఫ్రై చేసిన దానికి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసిన దానికి కూడా టేస్ట్ తేడా ఉంటుంది. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అడుగంటుతుంటే గరిటెతో గీరుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం పసుపును వేసుకోండి. పసుపును వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం కలుపుకొని మరొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత క్లీన్ చేసుకున్నటువంటి చికెన్ని వేసుకోండి. సరిపడినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇవన్నీ కూడా ముక్కకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఆయిల్, ఉప్పు, కారము, పసుపు, కొత్తిమీర, పుదీనా, అల్లం పేస్ట్ ఇవన్నీ కూడా ముక్కకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేస్తే వాటర్ బయటకు వస్తుంది. ఇప్పుడు మనకి వాటర్ అనేది బయటికి రాకుండా ఉండడం కోసం ఫ్లేమ్ని కొంచెం హైలో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మూత మూత పెట్టుకుంటూ విజిల్లాగా పెట్టుకోవద్దు, పై పైన మూత పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఇలా మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి.
Within five to ten మినిట్స్లో మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఈ ఆయిల్ సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడే ఒకసారి వా రైస్లోని వాటర్ అంతా తీసేసి వడబుట్టలో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం రైస్ని యాడ్ చేయాలి కాబట్టి వాటర్ అంతా వంపేసుకొని జాలిబుట్టలో వేసుకొని ఉంచుకోండి. దీంట్లోకి ఇప్పుడు కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని మరొకసారి మొత్తం కలుపుకోండి. మసాలాలు కూడా ఎక్కువ యూజ్ చేయకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా టేస్టీగా మనకి ఈ చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నటువంటి రైస్ని అంతా కూడా వేసుకోవాలి. వాటర్ లేకుండా వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత పదే పదే గరిటెతో తిప్పకుండా మెల్లిగా పై పైన తిప్పితే బియ్యం అనేది కట్ అవ్వకుండా ఉంటుంది, పొడవుగా వస్తుంది. కాబట్టి పై పైన మాత్రమే కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి గ్లాసుకి గ్లాసున్నర వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ని యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి మొత్తం కలిపేసేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. ఇప్పుడు మాత్రం ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత ఒక వెడల్పాటి గిన్నెను కానీ వెడల్పాటి ప్లేట్ని కానీ తీసుకొని కుక్కర్ని బోల్ బోర్లించండి. అప్పుడు మనకి రైస్ పీసెస్ అనేది ఈవెన్గా కనిపిస్తాయి. రైస్ పొడి పొడిగా పొడవుగా ఉండి ముక్క చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. అంతే, చికెన్ బిర్యానీ రెడీ.